ఈరోజు మన నర్సాపూర్ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ యాదగిరి గారు, ఉమెన్ ఎస్ఐ విజయలక్ష్మి గారు, ప్లస్ ఎస్ఐ గారు ముత్యాలరావు గారి team along with the crime team కలిసి ఒక ఇంటర్ స్టేట్ బైక్ ఆఫెండర్ని బై నేమ్ మాన్యం వంశీ మణికంఠ ఆలియాస్ వంశీ, ఏలూరుపాడు గ్రామంకి చెందిన పర్సన్ ఈయన. ఈ ప్రీవియస్ హ్యాబిచువల్ బైక్ ఆఫెండర్ని పట్టుకోవడం జరిగింది. అలాగే మనము ఆయన నుంచి రికవరీ చేసి 21 vehicles from the two states as well from various places నుంచి మనం రికవర్ చేయడం జరిగింది. దీని ఇన్సిడెంట్కి మనము కేస్ డీటెయిల్స్లోకి వెళ్తే, ఫిబ్రవరి 7న మనకి ఒక కంప్లైంట్ రిసీవ్ అయింది. చిన్నమామిడిపల్లికి చెందిన సిరా శ్యాంబాబు అనే కంప్లైనెంట్ మనకి తన వెహికల్, ఇంట్లో ఉండి పార్క్ చేసిన వెహికల్ చోరీకి గురైంది అని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దాంతో మనము క్రైమ్ నంబర్ 32/2026 కింద ఎఫ్ఐఆర్ నర్సాపూర్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా మనం ఎవరైతే అఫెండర్ ఉన్నారో మనకి ఖచ్చితమైన సమాచారం మేరకు అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. అతని నుంచి కన్ఫెషన్ బేస్డ్ మీద 21 మోటార్ సైకిల్స్ మనం రికవరీ చేయడం జరిగింది. He's an inter state bike offender. ఈ మన వంశీ అనే ఆయన బోత్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో వేరియస్ ప్లేసెస్, ఏలూరు, సూర్యాపేట ఆఫ్ తెలంగాణ, మహబూబాబాద్ తెలంగాణ, నర్సాపూర్, విజయవాడ, మార్కాపూర్, ప్రకాశం డిస్ట్రిక్ట్, భీమవరం, పామర్రుకు చెందిన 21 vehicles, 21 motor cycles, two wheelers మనం ఈరోజు రికవరీ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ 10:30 టైంకి మనము అరెస్ట్ చేయడం జరిగింది ముద్దాయిని. అలాగే మన ఆనరబుల్ కోర్ట్ నర్సాపురం ముందు హాజరుపరచడం ఈరోజు జరుగుతుంది. ఈ కేసులో వేరియస్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ మనం ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అలాగే కన్ఫెషన్ రిపోర్ట్ పైన ఒక ఇంటర్ స్టేట్ బైక్ ఆఫెండర్ని మనం ఈరోజు అప్రహెండ్ చేయడం జరిగింది. దీంట్లో నిందితుడిని పట్టుకున్న మన ఇన్స్పెక్టర్ టీమ్ యాదగిరి గారు, అలాగే జయలక్ష్మి గారు, ముత్యాలరావు గారు, ఎస్ఐ గారు, అలాగే head constable K Venugopalarao, M Prakash Babu, constables yes Chakravarthi, Kanaka Rajesh, Narayana, Satyanarayana, Venkateswararao, B Rajesh గారిని జిల్లా ఎస్పీ మన అద్నాన్ నయీం అస్మి సార్, అడిషనల్ ఎస్పీ భీమారావు సార్ ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. He's a previous offender అండి. పాత నేర చరిత్ర కూడా ఉంది. టోటల్ మనకి 21 కేసెస్ ఇతని మీద రిజిస్టర్ అయ్యి ఉన్నాయి ఇప్పుడు.